లోకం మనల్ని హింసిస్తున్నప్పుడు, లోకం మనల్ని బాధపడుతున్నప్పుడు, లోకం మనల్ని శ్రమల పాలు చేస్తున్నప్పుడు క్రైస్తవులుగా మనము చేయవలసిన పని ఏంటంటే వారి మీద జాలి పడాలి. ఎందుకంటే వారు ఇంకా వెలిగింపబడలేదు. ఏం చేయబడలేదు? వారికి ఇంకా వెలిగింపబడలేదు, వారు వెలుగులోకి రాలేదు, వారు చీకటిలో ఉన్నారు. కాబట్టి వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. ఎవరైనా ఇప్పుడు యేసు ప్రభు వారు కూడా ఏం చెప్తున్నారంటే, అయ్యా వీరు ఎరుగక చేస్తున్నారు అన్నాడు. లోక విషయంలో మన వైఖరి ఎలా ఉండాలి అంటే, మనము క్షమించే వారముగా ఉండాలి, మనము ప్రేమించే వారముగా. ఒకవేళ క్షమ అనేది క్రైస్తవ జీవితంలో లేకపోతే అసలు క్రైస్తవ్యానికి అర్థమే లేదు. ఏ ప్రియ ప్రభువును రక్షకుడిగా అంగీకరించినామో ఆయన క్షమించబట్టే నీవు నేను ఈరోజు ఇలాగ ఉన్నాము. దేవుడే మనిషిని క్షమిస్తే మానవులం మనం మనం ఒకరినొకరు క్షమించుకోలేకపోతే అసలు మన విశ్వాసానికి అర్థమే.